ఫ్యాక్ట్ నెంబర్ 1, ఇప్పటి వరకు టాటా కంపెనీ పేదవారి కోసం, అనాథల కోసం మరియు ఇంకో ఎన్నో చారిటీలకు 102.4 బిలియన్ల డాలర్ల డబ్బును డొనేట్ చేసింది. ఫ్యాక్ట్ నెంబర్ 2, ఒకవేళ ఎవరైనా మన భారతదేశ జెండాను అవమానించే రీతిలో ఏదైనా చేస్తే వారికి 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 3, ఈ ప్రపంచంలో అత్యంత ఎక్కువగా ఆపిల్స్ ను ప్రొడ్యూస్ చేస్తున్న దేశం చైనా. ఫ్యాక్ట్ నెంబర్ 4, ఈ భూమి మీద ఉన్న మొత్తం ఆయుధాలలో 90% ఆయుధాలు కేవలం అమెరికా మరియు రష్యా దేశాల వద్దే ఉన్నాయి. ఫ్యాక్ట్ నెంబర్ 5, ఒక ఏనుగు సగటున రోజుకు 200 లీటర్ల నీరు తాగగలదు. కొన్నిసార్లు వాతావరణ పరిస్థితులను బట్టి అవి 300 లీటర్ల నీటిని కూడా తాగుతాయి. ఫ్యాక్ట్ నెంబర్ 6, మష్రూమ్స్ అంటే పుట్టగొడుగులను ఎక్కువగా ఉత్పత్తి చేస్తున్న దేశాలలో చైనా మొదటి స్థానంలో ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 7, డోనా జీన్ అనే ఈ మహిళ ఒక గంట పాటు ఏకంగా 1575 పుషప్స్ చేసి గిన్నిస్ వరల్డ్ రికార్డు సాధించుకుంది.